హలో నమస్తే, నేను Ashok. Welcome to Praja Chaitanyam. Visakha M L C స్థానానికి సంబంధించి ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికలకు సంబంధించి వైసీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి, వైసీపీ పార్టీకి సంబంధించి సీనియర్ నేత botsa satyanarayana అభ్యర్థిగా ప్రకటిస్తూ ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. అయితే కూటమికి సంబంధించి అభ్యర్థి ఎవరు ఉంటారు అనే దానిపైన కూడా కొన్ని రోజులుగా సస్పెన్స్ కొనసాగుతూ వస్తుంది. దానికి సంబంధించి అసలు అభ్యర్థిని పెట్టాలా లేదా, ఒకవేళ అభ్యర్థిని పెడితే, ఎందుకంటే ఇంత భారీ మెజార్టీతో విజయం సాధించి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోతే ఆ భంగపాటును మన పార్టీ మీద, కూటమి మీద వేసుకోవడం ఎందుకు అనే దానిపైన చాలా సమాలోచనలు చేసిన తర్వాత కూటమి ఇప్పటికీ ఒక అభ్యర్థిని అయితే పేరునైతే ఖరారు చేస్తున్నట్టు తెలుస్తుంది. బైరా దిలీప్ చక్రవర్తి, ఆయన జనసేన పార్టీకి సంబంధించి కూటమికి సంబంధించి కీలక వ్యక్తిగా ఉన్నటువంటి ఒక అభ్యర్థి. సో ఈయన్ను రంగంలోకి దింపాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అలాగే జనసేన కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు ఒక నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం అందుతుంది. ఎందుకంటే బైరా దిలీప్ చాలా కీలకంగా ఉన్నారు కూటమికి సంబంధించి, అలాగే ముఖ్యంగా జనసేన పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్కి సంబంధించి చాలా సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి. ఈయన జనసేన పార్టీ నుంచి ఏదైతే గతంలో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేయాలని చాలా ప్రయత్నించారు. సీఎం రమేష్ పోటీ చేసినటువంటి అమలాపురం నుంచి ఎంపీగా గెలవాలని చెప్పేసి ఆయన చేశారు. కానీ కానీ అక్కడ కుదరకపోవడంతో ఆయన కోసం సీటును త్యాగం చేసి ఈయన పక్కా తప్పుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సో ఈయన అభ్యర్థిత్వాన్ని ఆమోదిస్తూ గంటా శ్రీనివాసరావు కానివ్వండి, సీఎం రమేష్ కానివ్వండి, జనసేన పార్టీకి సంబంధించి విశాఖ జిల్లాకు సంబంధించి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఆయన అభ్యర్థిగా దింపితే మనం గెలిచేందుకు అవకాశం ఉంటుందని చెప్పేసి కీలకంగా భావిస్తున్నారు. సో ఆయన్ని దాదాపు ఖరారు చేస్తున్నట్టు ఒక అంశం అయితే మనకు తెలుస్తుంది. సో ఇప్పుడు పోటీ మధ్య చూసుకుంటే మాత్రం ఇటు వైసీపీకి సంబంధించి botsa satyanarayana, ఇటు దిలీప్కి మధ్య ఒక తీవ్ర పోటీ ఉండే అవకాశం ఉందని చెప్పేసి అందరూ భావిస్తున్నారు. అయితే దిలీప్ సామాజిక వర్గం కూడా కాపు సామాజిక వర్గం కావడం, అలాగే జనసేన పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ క్యాడర్ ఉన్నటువంటి ఒక వ్యక్తి కావడంతో ఆ స్టామినా, ఆ కరిజ్మా ఉపయోగపడుతుందని చెప్పేసి అందరూ భావిస్తున్నారు. అయితే ఒక్కసారిగా ఒకసారి చూసుకుంటే ఎమ్మెల్సీకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఓట్లు ఎన్ని, వైసీపీ పార్టీకి ఎంత బలం ఉంది, గతంలో వంశీకృష్ణ యాదవ్ ఏదైతే ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉండి ఇప్పుడు జనసేన పార్టీలో చేరి ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత ఆ స్థానం ఖాళీ అవడంతో అది వైసీపీకి వైసీపీ అభ్యర్థి బొత్స సత్యనారాయణకి ఎంతవరకు అడ్వాంటేజ్గా ఉంటుందనేది ఒకసారి చెక్ చేస్తే మాత్రము వైసీపీకి సంబంధించి అక్కడ మొత్తం ఆరు వందల ఇరవై ఓట్లు ఉన్నాయి, కూటమికి సంబంధించి రెండు వందల ఓట్లు మాత్రమే ఉన్నాయి. అంటే మొత్తము ఆ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించి ఉన్నటువంటి ఓట్లు ఎనిమిది వందల నలభై ఓట్లు, వైసీపీకి ఆరు వందల ఇరవై ఓట్లు, కూటమికి రెండు వందల ఓట్లు, అంటే దాదాపు నాలుగు వందల ఓట్ల వ్యత్యాసం కనిపిస్తుంది ఇటు వైసీపీకి అలాగే కూటమికి సంబంధించి. అయితే కూటమి భావిస్తుంది ఏంటంటే ప్రభుత్వం అధికారంలో ఉంది, ఇప్పుడు ప్రభుత్వం కొత్తగా అధికారంలోకి వచ్చాము, కొంత అసంతృప్తి నేతలు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కానివ్వండి వైసీపీ నుంచి దాటి కూటమిలో జాయిన్ అయ్యి కూటమికి సపోర్ట్గా ఇస్తారంటూ కూడా కొంతమంది భావిస్తున్నారు. వైసీపీ ఆరోపిస్తుంది ఏంటి ఇక్కడ కీలకంగా, మా అభ్యర్థి, మా ఓటర్లను, మాకు సంబంధించినటువంటి బలాన్ని టీడీపీ కొనుగోలు చేయాలని చెప్పేసి క్యాష్ పాలిటిక్స్ నడుపుతుందని చెప్పేసి వైసీపీ ప్రధానంగా భావిస్తుంది. సో వాటికి అడ్డుకట్ట వేయడానికి botsa satyanarayana రంగంలో దింపినప్పటికీ కూడా ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉండటంతో ఈ ఎమ్మెల్సీ పా ఈ ఎమ్మెల్సీ ఎన్నిక చాలా కీలకం కావడంతో ఒకవేళ ఎందుకంటే బొత్సని మొన్న ఎన్నికల్లో ఓడించారు, సో అలాంటి బొత్సకి మళ్ళీ అవకాశం ఇప్పిస్తే కొంచెం కష్టకాలంగా ఉంటుంది. ఎందుకంటే చాలా సీనియర్ నేతగా ఉన్నటువంటి botsa satyanarayana చంద్రబాబుని పదే పదే విమర్శించేటువంటి బొత్సకి మళ్ళీ తిరిగి అవకాశం గెలిపిస్తే మాత్రం కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. ఎమ్మెల్యేగా ఎలాగైతే ఓడించామో అలాగే ఎమ్మెల్సీగా కూడా ఓడించాలని చెప్పేసి ఆయన భావిస్తున్నట్టు గట్టిగా పట్టుబట్టి ఉన్నట్టు కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఓటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా కొనుగోలు చేసే ప్రయత్నం కూటమి చేస్తుంది, టీడీపీ ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి వైసీపీ ముఖ్యంగా ఆరోపిస్తుంది. సో వీటన్నిటికీ జరుగుతాయా లేదా అనేది పక్కన పెడితే మాత్రము బొత్సాకి మాత్రం ఇది చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్. ఎందుకంటే మొన్న ఇప్పటిదాకా ఆయన తిరుగులేనటువంటి నేతగా ఉన్నారు, కానీ మొదటిసారి బొత్స సత్యనారాయణకి ఎదురు దెబ్బ తగిలింది. ఆయన ఎమ్మెల్యేగా ఓడిపోవటము, ఆయన భార్య ఎంపీగా ఓడిపోవటము, ముఖ్యంగా పార్టీ ఓడిపోవటం, ఇవన్నీ చూసుకుంటే బొత్స సత్యనారాయణకు ఒక చాలా బ్యాడ్ టైం అనేది చెప్పాలి. కానీ ఇప్పుడు ఈ ఎలక్షన్ మాత్రం చాలా కీలకంగా ఉంది. ఇప్పుడు చూసుకుంటే మాత్రం ఇప్పుడున్నటువంటి బలం కానివ్వండి, ఇప్పుడున్నటువంటి ఓట్ల సంఖ్య చూసుకుంటే మాత్రము ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఈ సీట్ని వైసీపీయే గెలవబోతున్న అనేది మాత్రము మనకి అర్థమవుతుంది. కానీ కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి ఒక ప్రధాన అంశం ఏంటంటే టీడీపీకి ఉన్నటువంటి ఓట్లు ఇతర అంటే దాదాపు పదకొండు ఖాళీలు ఉన్నాయి. ఆ పదకొండు ఖాళీలు కూడా కొంతమంది టీడీపీకి కూడా సపోర్ట్ చేస్తారంటూ కూడా చెప్తూ వస్తున్నారు. సో ఈ నాలుగు వందల ఓట్లు ఉన్నటువంటి ఈ వ్యత్యాసాన్ని ఎంతవరకు టీడీపీ కూటమి గ్రాప్ చేస్తుంది, ఎంతవరకు వాళ్ళని తీసుకొస్తుంది అనే దానిపైనే ఇప్పుడు కొంత సస్పెన్స్ కలుపుతుంది. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి వైసీపీకి సంబంధించి ఖచ్చితంగా మనం గెలవబోతున్నాము, మొదటి ఎమ్మెల్సీలో మనం విజయం సాధించబోతున్నాం అని చెప్పేసి వైసీపీ ధీమా వ్యక్తం చేస్తున్నప్పటికీ కూడా దొంగ ఓట్లతోనో లేదంటే డబ్బు పంచో లేదంటే వాళ్ళని ఇటు పక్క రప్పించుకోనో కాంట్రాక్టుల పరంగానో లేదంటే కమిషన్ల పరంగానో వాళ్ళందరినీ కూటమిలోకి జాయిన్ చేసుకొని వాళ్ళ మద్దతుతో టీడీపీ గెలవాలి, ఖచ్చితంగా దిలీప్ని గెలిపించాలన్న ఒక అంశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ ఇటు బొత్సకి హండ్రెడ్ పర్సెంట్ ఇది విజయమైనటువంటి ఖాయమైనటువంటి ఎన్నికైనప్పటికీ కూడా కూటమి వేసే స్టెప్పులు కానివ్వండి, కూటమి తీసుకుంటే నిర్ణయాలు కానివ్వండి ఎలా ఉంటాయి అనేది మాత్రం తెలియాల్సి ఉంది. కానీ ఇప్పుడు మాత్రం ఇప్పుడున్నటువంటి రిజల్ట్ చూసుకున్నా గతంలో ఏదైతే వైసీపీకి ఉన్నటువంటి విశాఖ జిల్లాకు సంబంధించి లేదంటే ముఖ్యంగా ఈ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించినటువంటి అభ్యర్థులు ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉంటారో వాళ్ళ బలం చూసుకున్నా కూడా వైసీపీకే ఎక్కువ మద్దతు కనిపిస్తుంది. వైసీపీ నైంటీ నైన్ పర్సెంట్ విజయం సాధించేందుకు అవకాశం ఉంటుందని చెప్పేసి మనకి ఇక్కడ అర్థమవుతుంది. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రము వైసీపీకి సంబంధించి botsa satyanarayana మళ్ళీ ఎమ్మెల్సీగా విశాఖ నుంచి గెలవబోతున్నారు అనేది మాత్రము మనం హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చు యాజ్ పర్ these results. అంటే ఒకవేళ కూటమికి సంబంధించి ఏమైనా నిర్ణయాలు తీసుకొని కూటమికి ఏదన్నా వాళ్ళతో లాబింగ్ చేసి అక్కడి నుంచి ప్రజాప్రతినిధులు టీడీపీకి సపోర్ట్ చేస్తే మాత్రం కొంత భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యే పరిస్థితి ఉంది. కానీ ఇప్పటి వరకు మాత్రము ఖచ్చితంగా వైసీపీకి సంబంధించి మళ్ళీ తిరిగి ఈ ఎమ్మెల్సీ స్థానాన్ని botsa satyanarayana గెలవబోతున్నారు, వైసీపీ పార్టీ కైవసం చేసుకోబోతున్నారు అనేది మాత్రము హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది.